అప్పుడు ఇప్పుడు అంటూ కల్కి టీం వాయిదాల పర్వాన్ని కంటిన్యూ చేస్తుంటే ఇంకెప్పుడు అంటూ ఒకంత ఒత్తిడి తెచ్చేశారు ఫ్యాన్స్. వాళ్ళ ఆసక్తిని గమనించి పాట రిలీజ్ చేశారు మేకర్స్. ఇంతకీ సాంగ్ ఎలా ఉంది? ఆ డీటెయిల్స్ తో పాటు డార్లింగ్ ఫ్యాన్స్ కోసం బోనస్ గా ప్రమోషనల్ టూర్ ఇన్ఫో తెచ్చేసాం, చూసేయండి.
వర్త్ వెయిటింగ్, వర్త్ వాచింగ్ అంటున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. భైరవ యాంథంలో కల్కి యూనివర్స్ తో పాటు డార్లింగ్ ప్రభాస్ లుక్ కూడా అదుర్స్ అంటూ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. సౌత్ ఆడియన్స్ కి ప్రభాస్ ఉన్నారు, నార్త్ ఆడియన్స్ కి ట్యూన్లో జోష్ ఉంది అంటూ అందర్నీ మెప్పిస్తుందని చెప్తున్నారు ఆడియన్స్. ఇదే జోష్ కంటిన్యూ చేయాలని ఫిక్స్ అయింది కల్కి టీం. అందుకే ఈ బుధవారం ముంబైలో Kalki 2898 AD event ని ఆర్గనైజ్ చేయబోతున్నారు. ఆ వెంటనే చెన్నైలోనూ ఓ ఈవెంట్ ని ప్లాన్ చేస్తున్నారు. ఈ ట్రిప్ లో కొచ్చి, బెంగళూరు మిస్ అయ్యే ఛాన్స్లే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ నెల 23న అమరావతిలో అత్యంత వైభవంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ ని కండక్ట్ చేయాలని ఫిక్స్ అయింది టీం. ఈ ఈవెంట్ కి AP CM Nara Chandrababu Naidu chief guest గా హాజరు కాబోతున్నారన్నది అందర్నీ ఊరిస్తోన్న వార్త. జూన్ 27న గ్రాండ్ రిలీజ్ కి రెడీ అవుతోంది కల్కి. కల్కి కౌంట్ డౌన్ ని ఈగర్ గా కౌంట్ చేస్తున్నారు ఫ్యాన్స్.